నీ ప్రాంతం నీ ఊరు అనుకున్న ఊరికే నీకు ఎల్లంలో ప్రాజెక్ట్ తెచ్చుకోలేకపోతుంది. తెచ్చి పూర్తి చేసి నీళ్ళు ఇస్తుండు ఇప్పుడు మంత్రి గారు. టన్నెల్ తెస్తుండు. నేషనల్ హైవే అప్పుడు సారే డబుల్ రోడ్ చేసిండు, సిక్స్ లేన్ కూడా ఇప్పుడు వెంకరెడ్డి సారే చేస్తుండు. అది ఆయనతో అయ్యేది. ఏడేంట్లోనే ఉన్నాడు వెంకరెడ్డి గారు ప్రభుత్వంలో. నీటి కోసం నిరాదీక్ష చేసిండు, ఉద్యమం చేసిండు నల్గొండకు.
మహాత్మా గాంధీ
మా మళ్ళీ తెలంగాణ కోసం ఉద్యమం నీలాగా ఇట్లా పట్టుకోగానే అమ్మ నాకు నొస్తుంది అని పడి యాక్షన్ చేస్తున్నంత మాకు అలవాటు లేదు.
జండు బామ్.
జందు బాంబులు నల్గొండలో పదహారు వార్డులు అండర్ గ్రౌండ్ నడుస్తుంది. పదహారు వార్డులు అయినా మేము విజిట్ చేసి ఫొటోస్ వచ్చిన మీ దాంట్లో మేము ఒక్కసారి ప్రెస్ మీట్లో చెప్పుకున్నాం తప్పించి నువ్వు పట్టుకో టేప్ పట్టుకుండు, రోడ్డు గొల్లుడు, నువ్వే డాక్టర్, నువ్వే ఇంజనీరు, నువ్వే సైంటిస్ట్ నల్గొండకు.
ఆఖరికి జగదీష్ రెడ్డి కూడా చెప్పారు,
మాజీ మంత్రి జగదీశ్వర్ అన్న చెప్పిండు. విద్యుత్ శాఖ మంత్రి నల్గొండకు సబ్స్టేషన్ ఇచ్చిండా, ఎనిమిది సబ్స్టేషన్ చేసిన ఈ సంవత్సర కాలంలో రెండు పూర్తి, మూడు రెడీగా ఉన్నాయి ఓపెన్ చేస్తాను మాకు. పదకొండు వాటర్ ట్యాంకులు. ఇంత కరువులో మన సమ్మర్ల మీద ప్రతి ఇంటికి మంచి నీళ్ళు ఇచ్చినాం. ప్రతి పాక్ మున్సిపల్ కౌన్సిలర్ గౌరవం ఇచ్చి ప్రతి విషయం ఎజెండాలో పెట్టినాం. నీలాగా ఏఎస్లు ఇచ్చి కలెక్టర్లు బెదిరించి పని చేయించుకోలే. ప్రతిదీ కౌన్సిల్లో ప్రతి కౌన్సిల్ అడిగే హక్కు ఇచ్చినాం. ప్రతి నేను మన తీర్మానం ప్రతి ఒక్క కౌన్సిలర్ అన్నాడు, మీ పదకొండు నెలల పన్నెండు నెలల మీ ఉన్న ప్రతి ఒక్కరి కౌన్సిల్కి వచ్చి మాకు గౌరవం ఇచ్చారు.
తీర్మానం లేకుండా.
దాంట్లో తప్పుంటే వాళ్ళు మాట్లాడతారు, కానీ నువ్వు అదేం చేయకుండా ఏమీ లేకుండా నువ్వు మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కి వస్తే ఒక డిఎస్పీని, ఇద్దరు సిఐలని, ముగ్గురు ఎస్ఐలని, ఒక లేడీ ఎస్ఐని తీసుకొని వచ్చినావు. నీకు అంత ధైర్యం ఉందా మా మీద మాతో పెట్టుకోవటానికి? ఇరవై మంది ఉందంటేనే భయపడ్డావు నువ్వు, అంత మొగనేం కావు నువ్వు. ఇక నువ్వు నోరుందని అధికారులను బెదిరించి ఒక అధికారికి ఏమో లే నీ బాగా పంచాయతీ వేసుకుంటే నువ్వు అరవై లక్షలు లేకపోతే నువ్వు చంపేస్తారు. ఏం మాట నీది? నీది లేవా ఆడియోలు అనుకుంటున్నావు. ఒక వెంకరెడ్డి గారు నీలాగా రాజకీయం చేస్తే నల్లగొండ ఇంకో పార్టీ జెండా పట్టపో. ఇరవై ఏళ్ళ ఆయన ఇరవై ఏళ్ళ రాజకీయాలు, ఇరవై ఐదు ఏళ్ళ రాజకీయాలు ఆయన ఆయన నీలాగా పోలీస్ స్టేషన్లు పోలీసులు ఉపయోగిస్తే ఇంకొకటి జెండా పట్టపో నల్గొండ. మమ్మల్ని విమర్శించిన మా మీద ఆరోపణ చేసిన ఏనాడు ఒక్కనొక్క మాట అంటే పోలీస్ స్టేషన్లో వెళ్ళే పోలీస్ స్టేషన్ తొక్కు కొట్టు ఆడోళ్ళు అయిపోయింది, మొగోళ్ళు అయిపోయింది, లాస్ట్ ఇంక మిగతా వాళ్ళతో ఉన్నట్టుంది నీకు భర్త పూజ. ఈసారి నిన్ను ఎత్తుకపోయింది పోలీసు వాళ్ళు కాదు, నీ వాళ్ళు ఎత్తుకపోయింది. నా చూసుకో ఆ వీడియోలా, నీ చక్కదనం బాగాలేక ఎత్తుకపోయింది చూడు. దాంట్లో ఇద్దరు పోలీసులు ఉంటే ఇద్దరు మీ వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర వీడియోలు ఉన్నాయి చూడండి. తల్లి అందరం తల్లిదండ్రులు పుట్టిన సిగ్గులు ఏ ప్రతిరోజు ఫస్ట్ పదం అదే. ఇంకోటి అంటే ఆయనకి ఇంత పొడుగు ఉందో నాకు అర్థం కావట్లే, కానీ ఫస్ట్ మాట అదే వస్తుంది, బూతు బొచ్చు అది చెప్పొద్దు మీడియా ముందర. కానీ ఫినాయిల్ పెట్టి కడుతా కొడుకు అనుకుంటున్నాను నువ్వు, నేను అనొద్దు, నేను ఒక మాజీ ఎమ్మెల్యే గౌరవం ఇవ్వాలి, కానీ ఇక అది అయిపోయింది నీకు స్టేజ్. అంతకుముందే చెప్పిన మీకు నువ్వు వంద మంది వేసుకురా, పది మంది చాలు, మాకు కెపాసిటీ ఉంది, మా ధైర్యం ఉంది మాకు. ఒక్క నల్గొండ తొంభై తొమ్మిది ముందు నల్గొండ చూడండి, కమ్యూనల్ బంద్ అయినాయి, రౌడీ షీట్ బంద్ అయింది, హఫ్తాలు ఇవన్నీ బంద్ అయినాయి. అదే ఒక కోమటి కబ్జాలు, పెళ్ళమొగల పంచాయతీలు నువ్వు చేసినది ఏం చేసినావా? నల్గొండలో కబ్జాలు, పెళ్ళమొగల పంచాయతీ. లాస్ట్ మా బిడ్డ పంచాయతీ వస్తే నువ్వు మాట్లాడిన మాటకు బయటకు వచ్చి అది ఏం తిట్టినో తెలుసు. నువ్వు ఇచ్చినది ఏంది? నువ్వు ఈ కళ్యాణ చెక్లు ఇస్తే మూడు నాలుగు గంటల స్పీచ్ ఇచ్చే మేము సీఎం రిలీఫ్ ఫండ్ అయినా ఏ పార్టీ అని చూడము, అప్లై చేస్తే తీసుకొచ్చి పంపిస్తాను. నువ్వు నీ పార్టీ కండవ కప్పుకుంటే అయినా నీకు నువ్వు ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ అని ఓట్లు కూడా రాలే, కానీ నీ క్యారెక్టర్ ఎడిగిపోయింది. ఇది నల్లగొండ అభివృద్ధి, నువ్వు చేసిన అభివృద్ధి నువ్వు అయిపోయిన పనులు సంవత్సరం నాకు ఓపెన్ చేసుకునే ధైర్యం లేని నువ్వు మాట్లాడతావు మా గురించి. పువ్వులతో తిట్లు తింటి కానీ బతికేందుకు నాకు అర్థం కావట్లే. నువ్వే రా ఏదో రాజ్యం అనుకుంటున్నావా? ఐదేళ్ళు ఎమ్మెల్యే గఫలత్లా నువ్వు ఇవాళ వార్డు కౌన్సిలర్ కూడా గెలని పరిస్థితి నీకు. నీకు ధర్నా చేసే ఉంది, హక్కు ఉంది, చెయ్యి. మొన్న కూడా రెండు మూడు సార్లు చేసిన క్లాక్ టవర్లో అందరు బర్త్డే ఫ్లెక్సీలు పెట్టి తీస్తలేము. అది క్లాసిఫైడ్స్ వాళ్ళు ఇచ్చినది లీడ్ స్పేస్ వాళ్ళకి ఇచ్చింది. పైన పవర్ ఉంటుంది, పైకి ఎక్కి నీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటువి వాళ్ళ పర్మిషన్ లేకుండా. రేపు ఏం జరుగుతుంది? మున్సిపల్ ఆర్ఎంబీలు కదా, ఏమైనా జరిగితే వాళ్ళు జారి పడతాయి. నువ్వు చుట్టుపక్కల పెట్టి మీ అన్నది ఇప్పటికి కూడా ఉంది ఫ్లెక్స్ ఆడ చూడిపో, ఎంజీ కాదు ముందల ఏదో పాడి కౌశిక్ రెడ్డి చేస్తుండ నేను చేస్తా, జిల్లా అధ్యక్ష పదవి వస్తుంది ఇట్లా చేస్తే. నేను జగదీశ్వర్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ చెప్తున్నా, ఫస్ట్ అయితే అది ఇవ్వండి ఆ జిల్లా అధ్యక్ష పదవి మాకే మంచిది. ఫిజికల్లీ డిజే మెంటల్లీ డిజేబుల్డ్, నీకు హిందీ రాదా ఇంగ్లీష్ రాదా నమ్మా చూడంటివి. నేను మాట్లాడే హిందీలో తిట్టే తిట్ల వస్తావా అనేది కొడుకు అనుకుంటున్నాను.
ఏ భాష రాదు,
ఏ భాష వస్తా? తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. చదువుకున్న చదివేంద్ర నాయన, నువ్వు చదివింది ఇంగ్లీష్ మీడియం నాయన.
ఏ భాష రాదు.
మేము వచ్చి ఇక్కడ నాలుగు టర్ములు చేసినాం, ఇక్కడ ఇరవై ఏళ్ళ సార్ రాజు వెంకటరెడ్డి స్వామి ఉన్నాం. ఏనాడు మేము పైకే పై గెలుచుకుంటా ఉన్నాను. నీ వార్డు కౌన్సిలర్ నువ్వు గెలిపించుకోలేవు, నువ్వు ఎమ్మెల్యేవు, నువ్వు మా గురించి మాట్లాడే ఉంటుంది. ఒక్కడైనా పనికొస్తాడు ఉండను ఏమటి రౌడీ షీటర్లు, గంజాయి మాస్టర్లు విలన్ వేసుకొని తిరుక్కుంటా నువ్వు కార్లల్లా
గుడి పైసలు, గుడి పైసలు.
తొక్కు తొక్కుతా పోలీసు వాళ్ళని ఎవరిని పడింది? పోలీసు వాళ్ళు ఏం భాష వాడు సేమ్ నాన్న ఏమో అన్నాడు, అదే భాష పోలీసు వాళ్ళు అన్నాడు. అదే చూడండి, అది కూడా ఉంది వాళ్ళ దగ్గర, పోలీసు వాళ్ళ దగ్గర ఆడియో వీడియో.
ఆ గజ్జికుక్క తీటకోయల గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మాకు మళ్ళీ ఒకసారి నిన్న జరిగిన సంఘటన తెలియజేసుకుంటూ ఆ గజ్జికుక్క తీటకోయల గురించి మీకు కొద్ది రెండు మాటల్లో వివరిస్తా. మున్సిపల్ ఆఫీస్ పోయి కమిషనర్ రూమ్లో మాట్లాడిన భాష దాన్ని ఫస్ట్ మీరు ఒకసారి విన్న తర్వాత దాని గురించి వివరంగా చెప్తా. నేను మున్సిపాలిటీ
మున్సిపల్ ఛాంబర్ లోపల కాదు,
మున్సిపల్ కమిషనర్ రూమ్ పోయి.
కమిషన్ బయట ఇది, బయట ఇది కమిషన్ రూమ్లో బయటికి.
మీటింగ్లో అన్న.
మళ్ళీ మళ్ళీ ఒకసారి వస్తుంది సౌండ్ వస్తలేరు చెప్పు, మీకు వాయిస్ వినిపిస్తా, వాయిస్ సరిగ్గా వినిపిస్తుంది, మీకు వాయిస్ పెట్టిస్తా. వానేద్దాం పర లంజోడు కన్నప్పుడు మాట్లాడే భాష మీరు మళ్ళీ ఒకసారి క్లియర్ అయ్యండి. మీరు కూడా తీసిరు కానీ మీరు కూడా వీడియోలో మీకు అర్థం కాలేడా ఏమంటున్నారనేది తెలియదు మీకు. ఈ దరిద్రుడు ఐదేళ్ళ దరిద్రం బట్టి ఇరవై ఏళ్ళ మంచితనాన్ని పోగొడతాక ఎప్పుడు దరిద్రం అనే మాట వాడేది. ఆ దరిద్రుడు ఎవడో మీ అందరు నల్గొండ ప్రజలందరూ గమనించారు. ఆ కేసీఆర్ పుణ్యాన, ఆ నారా చంద్రబాబు నాయుడు పుణ్యాన ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే ఆ దరిద్రుని అంద పాతాళం దొక్కుతారంటారు చూసాను వెనకట. ఈ తీటకోలాకు, ఈ గజ్జి కుక్క, ఆ గజ్జి కుక్క ఉంటే మనం ఏం చేస్తాం? ఏదో తీటకోలాకు గురించి మీకు ఒక రెండు మాటలు చెప్తా ఆ వీడియో లోపల.
రెడ్డి గారు చెప్తున్నారు నా అభివృద్ధి మీద చర్చకు రమ్మని. మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం, పదేళ్ల కాలంలో ఎస్ఎల్బీసీని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినరు? నల్గొండ జనాన్ని ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి గారిని స్పష్టంగా అడుగుతున్నాం. మీరు పదేళ్ళ అధికారంలో ఉన్నారు, ఒక ఐదారు వేల కోట్ల రూపాయలు పెడితే మన నల్గొండకు, నల్గొండ జిల్లానే కాదు ఖమ్మం ఖమ్మం జిల్లా కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి, ఇలా హైదరాబాద్ కూడా సఫిషియెంట్ వాటర్ పోయే పరిస్థితి ఉండే. కానీ మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు అని చెప్పేసి డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే పాత ప్రాజెక్టులను తీసుకుంటే కమిషన్లు రావు కాబట్టిగా, యాదాద్రి పవర్ ప్లాంట్ లాంటి ప్రాజెక్టులు తీసుకుంటే వాటిలో అయితే కమిషన్లు వస్తాయి కాబట్టిగా మీరు కొత్త ప్రాజెక్టులను ప్రోత్సహించి పాత ప్రాజెక్టులను పక్కబడేసి ఇవాళ నల్గొండ జిల్లాని కరువు జిల్లాగా తయారు చేసిన చరిత్ర మీది. అదే ఎస్ఎల్బిసి సొరంగ మార్గం అయ్యుంటే ఈరోజు గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చి నల్గొండ జిల్లా సస్యశ్యామలం అయ్యి ఉండేది. నల్గొండ ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉండేటోళ్ళు. ఇవాళ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు నుంచే ముఖ్యమంత్రి వెంటబడి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు వెంటబడి ఈరోజు ఎస్ఎల్బిసికి వెంటనే గ్రీన్ ఫండ్స్ ద్వారా నిధులు కేటాయించి ఇమీడియట్గా ఎన్ని నిధులు కావాలన్నా ఇస్తానికి సిద్ధమని చెప్పేసి వెంటనే ఏదైతే మిషన్ అవసరమో దాన్ని వెంటనే తెప్పించిన ఘనత komatireddy venkat reddy గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాలువలను తవ్వించిన చరిత్ర కూడా వెంకటరెడ్డి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్న కౌన్సిల్ పూర్తయ్యే సందర్భంగా మొన్న లాస్టు ఒక మీటింగ్ జరిగింది, మున్సిపల్ మీటింగు. మున్సిపల్ మీటింగ్లో బాధపడని కౌన్సిలర్ లేడు. నాలుగేళ్ల కాలంలో మేము ఎంత క్షోభ అనుభవించడమో ఈ సంవత్సర కాలంలో అంత రిలీఫ్ అయినామని చెప్పేసి పార్టీలకు అతీతంగా కౌన్సిలర్లు మాట్లాడిన విషయం తెలుసుకోవాలి. అవసరమైతే అక్కడ వీడియో క్లిప్పింగ్లు తెప్పించుకొని చూడండి మీరు. అంటే నాలుగేళ్ల కాలంలో కౌన్సిల్ని నిర్వీర్యం చేసి పడేసిర్రు, వార్డులలో అభివృద్ధిని నిర్వీర్యం చేసి పడేసిర్రు మీరు. కానీ వెంకటరెడ్డి గారు వచ్చిన సంవత్సర కాలంలో మూడు నెలలు ఎలక్షన్లకు పోయినా కూడా తొమ్మిది నెలల కాలంలో ఈరోజు మీరు చూస్తే నల్లగొండ ప్రతి వార్డులో అభివృద్ధి జరుగుతుంది. మీరు కావాలంటే రండి, జగదీశ్వర్ రెడ్డి గారు వస్తారా, భూపాల్ రెడ్డి వస్తాడా, ఇంకెవ్వరు వస్తారో మీ పార్టీ నుంచి రండి, పనులు అయ్యే దగ్గర తీసుకుపోతాం, చూపిస్తాం, మీ కండ్లకు పొరలు తొలగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.